దేవుని పరిశుద్ధ గ్రంథం నుండి ఒక లేఖన భాగాన్ని చదువుకుని వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకొని మన ప్రభువుని మనము హృదయమారా ఆరాధించుకుంటాం. పౌలు భక్తుడు తిమోతి గారికి వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనం అందరం కలిసి చదువుకుందాం. పూర్వము దూషకుడను హింసకుడను హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక అవిశ్వాసం వలన చేసి తిని గనుక కనికరింపబడి తిని. కృతజ్ఞుడనై ఉన్నాను. కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడు, ఆరాధిస్తున్నాడు. నాలో వచ్చిన మార్పును బట్టి నేను నా ప్రభువుకు నేను కృతజ్ఞుడనై ఉన్నాను. ఎందుకు ఈయన కృతజ్ఞతలు చెల్లిస్తున్నాడు దేవునికి? పూర్వస్థితిని జ్ఞాపకం చేస్తున్నాడు. ఇప్పుడున్న స్థితిని బట్టి దేవుణ్ణి కృతజ్ఞతలు దేవునికి చెల్లిస్తున్నాడు. ఇప్పుడు ఒకసారి మనం వ్యక్తిగతంగా ఆలోచిద్దాం. నువ్వు పూర్వం ఏమై ఉన్నావు, ఇప్పుడు ఏమై ఉన్నావు? ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉన్నావు అంటే దేవునికి కృతజ్ఞత చెల్లించబద్ధుడవై ఉన్నావు, అంతేనా? అయితే పూర్వము ఏమై ఉన్నావు అని అడిగితే ఎవరినైనా సరే, తమ్ముడిని అడిగాను అనుకో, అన్న అప్పుడు నేను సినిమాకు పోతుంటే, సిగరెట్ తాగుతుంటే, మందు తాగుతుంటే, బూతులు ఇవన్నీ చెప్తాడు కదా. కానీ పౌలు గారు ఏమంటున్నారు, మనం ఏమంటున్నాము అంటే, మనం ఏం చెప్తామంటే లోకంలో మనం ఎట్ట తిరిగినామో చెప్తాం, తల్లిదండ్రులను దుఃఖపెట్టినామని చెప్తాము, కుటుంబాన్ని సరిగ్గా చూసుకోలేదని చెప్తాము కదా. ఇలాంటి అనుభవాలే చెప్తా వెళ్తాము. కానీ ఒకసారి ఆత్మ సంబంధమైన వ్యక్తిగా మారినాక నీ సాక్ష్యంలో అవి ఉండకూడదు. జ్ఞాపకం పెట్టు. నేను ఒకప్పుడు సినిమాకి వెళ్ళి అంటే నువ్వు సినిమా మర్చిపోలే, ఇంకా మర్చిపోలేను. అప్పుడన్నా నేను బీరు తాగుతున్నా, నువ్వు బీరు ఇంకా మర్చిపోలే, సీసా కూడా నీకు గుర్తుంది ఇంకా కదా. అది కాదు, అది కాదు. గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనములో పౌలు సాక్ష్యం ఎలా ఉంది చూద్దాం, చదవండి. పూర్వమందు యూదమతస్థుడను, పూర్వమందు యూదమతస్థుడనై ఉన్నాను. ఇదే మతం అనేవాడు నేను ఒకప్పుడు. నా మతం నాకే, నా అభిమతం నాకే, నా యతి మతం నాకే, నా లోకమే నాకు ఉండేది. అప్పుడు ఏమనేవాడిని అంటే నేను యూద మతస్థుణ్ణి అంటున్నాడు పౌలు గారు ఇక్కడ. నా మతమే గొప్పదనుకున్నప్పుడు నేను ఇది మతం అనుకోని నా మతం నేనెందుకు మానుకోవాలనుకున్నా. చూడండి, పూర్వమందు యూద మతస్థుడనై ఉన్నాను.
నేను దేవుని సంఘమును అపరిమితంగా హింసించి.
దేవుని సంఘాన్ని హింసించినప్పుడు ఇంటోళ్ళని, తండ్రుల్ని, తల్లిల్ని, అన్నదమ్ముల్ని, సోదరుల్ని, స్నేహితుల్ని కాదు, మొట్టమొదటి నా అనుభవం ఏమంటే దేవుని సంఘాన్ని హింసించిన మతం పేరట. ఇది ఆ మతము, ఈ మతము, లేకపోతే ఆ సంఘము, ఈ సంఘము, లేకపోతే ఆ సహవాసం. అసలు నువ్వు మారకుండా ఇవన్నీ నీకెందుకు? నువ్వు మారు ముందు. నువ్వు మారి ఉంటే గతంలో నువ్వేం చేసావో తెలుసుకుంటే, దేవునిలోకి వచ్చినాక తెలుసుకునేది వేరు. అది జ్ఞాపకం పెట్టుకోవాలి. దేవునిలోకి వచ్చినాక తెలుసుకోవాల్సింది నీ దురలవాట్లు, నువ్వు దారి తప్పి తిరిగిన తిరుగుళ్ళు కాదు. ఇక్కడ ఏమంటాడంటే, నేను ఒకప్పుడు యూద మతస్థుడుగా ఉండి దేవుని సంఘాన్ని హింసించిన, నీ కొరకు ఏ సంఘం ఆరాధించిందో, ప్రార్థించిందో, నీ కొరకు ఏ సంఘము కన్నీరు కార్చిందో వారిని బాధ పెట్టినావు, నువ్వు గుర్తుపెట్టుకో. నువ్వు రేపటి నుంచి మానేయి. నీ కొరకు ఏ సంఘం కన్నీరు కారుస్తుందో, నీ కొరకు ఏ సంఘం దుఃఖపడుతుందో, నేను ఆ సంఘాన్ని బాధ పెట్టినా అన్నాడు పౌలు గారు. మార్చబడిన నీవు మొట్టమొదట నీ గురి ఎక్కడ ఉండాలి తెలుసా? నువ్వే సంఘంలోకి వచ్చావో, ఏ సంఘంలో మార్చావో, మార్చబడ్డావో, సంఘము, ఆ సంఘము నీ పాఠశాల. ఆ సంఘము నీ పాఠశాల. అక్కడ నువ్వు చదువు నేర్చుకున్నావు, అక్కడ నువ్వు మనస్సు మార్చుకున్నావు, అక్కడ నువ్వు రక్షించబడ్డావు, అక్కడ నువ్వు బాప్తిసం తీసుకున్నావు. ఇప్పుడు ఎవరో చెప్తారు ఏంటంటే, అక్కడంతా సరిగ్గా లేదట కదా, అక్కడ ఏమన్నా ఉండని నాకు అవసరం లేదు, అక్కడ ఏమన్నా ఉండని. ఇక్కడ ఏమంటాడు? నా మతం అనే అభిమతంలో నేను ఉండి దేవుని సంఘాన్ని ఒకప్పుడు హింస పెట్టా అన్నాడు. గలతీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 14వ వచనం కావాలి నాకు.
నా పితరుల ముందు
నా పితరుల పారంపర్యాచారమందు విశేషమైన ఆసక్తి.
వారు విశేష శక్తి గలవాడను.
అప్పుడు నాకు ఆచారాలంటే పిచ్చి. నాకు నా అనుభవం చెప్తున్నాడు ఇక్కడ. నేనేం అనుభవం కలిగి ఉన్నానంటే, అప్పుడు నేను డబ్బు వృధా చేశా, అప్పుడు నేను సినిమాకి పోయా, అప్పుడు నేను అక్కడిక్కడ, అది చెప్పట్లే అతను. నేను ఏమేమి తప్పులు చేశా. ఒక ఆత్మ సంబంధమైన వ్యక్తి ఆత్మ సంబంధంగానే పరీక్షించుకోవాలి. అది నేను ఈ ఉదయకాలం మీ మధ్యకి తీసుకొని వస్తున్న వర్తమానం. ఒకప్పుడు నాకు దురలవాట్లు ఉన్నాయి, ఒకప్పుడు నేను దురభ్యాసం కలిగి ఉన్నా, అది కాదు. అది ఒకవేళ ఒక వ్యక్తి ఒక తాగుబోతు మారితే రక్షించబడ్డట్టు కాదు అతను, కాదు. ఆ పిల్లవాడు బాగా జూదం ఆడతాడు, పేక ఆడతాడు, మానేసిండంటే మంచి పని అయింది, మారు మనసు పొందిండని అర్థం కాదు. మారు మనసు పొందినోడు సాక్ష్యం అలవాట్లు కాదు, గుర్తుపెట్టుకో. మనస్సు మారాలా. ఏం మారాలా? మనస్సు మారితే నీ మనస్సు ఎక్కడుంటుంది? దేవుని వైపు, దేవుని సంఘం వైపు, ఆరాధన వైపుకు మలుకున్నాక అవి నీకు ఎలా గుర్తొస్తున్నాయి?
How you remember that? నేను సాక్ష్యం చెప్పమంటే నువ్వేం చెప్తున్నావు? అప్పుడు నేను రైల్వే ట్రాక్ అమ్మడి తిరిగా, అది కాదు నీ సాక్ష్యం. అప్పుడు నీ హృదయం ఎలా ఉంది, నీ మనస్సు ఎలా ఉంది, నీ ఆత్మ ఎలా ఉంది? ఇక్కడ ఏమంటాడు? పారంపర్యాచారములు యందు ఆసక్తిగా ఉన్నా నేను. ఆచారాలంటే పిచ్చి నాకు. మంగళవారం అయ్యకూడదు, బుధవారం అయ్యకూడదు, గురువారం చేయకూడదు, శనివారం మంచిది కాదు, ఇదే పిచ్చి నాకు అప్పుడు. ఇప్పుడు నాకు అవి లేవు నా ప్రభువులు అన్నాడు. ఇది రెండవ మార్పు. మొదటి మార్పు ఏంటి? తను మతము విషయమై ఒక ఉద్దేశం కలిగిన వాడు అన్నాడు. ఈ మతం నాకు అక్కర్లేదు, ఇది వేరే మతము, ఆ ఊరు మతము, ఈ ఊరు మతం అనుకున్నాడు. రెండోది ఏంటి? ఆచారాల విషయమై ఆసక్తిగా ఉన్న ఒకప్పుడు నాకు, ఇప్పుడు నాకు ఆచారాల పిచ్చి నాకు లేదు. నాకు సోమవారం అయినా ఒకటే, మంగళవారం అయినా ఒకటే, బుధవారం అయినా అదే, శనివారం అయినా నేను రోజు ఆ ప్రభువుని ఆరాధించటమే నా పని. అపోస్తుల కార్యములు 26వ అధ్యాయం. అపోస్తుల కార్యములు 26వ అధ్యాయము 9వ వచనం. నజరేయుడైన, అది చదివే విధానం, యేసు అని కట్ చేయకూడదు.
యేసు నామమునకు
యేసు నామమునకు విరోధముగా
విరోధముగా అనేక కార్యములు చేయవలెనని నేను అనుకుంటుని.
చూడు, నేను ఒకప్పుడు ఏమనుకున్నానంటే యేసు పేరుకి వ్యతిరేకంగా బ్రతకాలనుకున్నాను. దేనికి వ్యతిరేకంగా? నువ్వు తిరిగింది కాదు, నువ్వు చేసిన పనులు దేవుని దృష్టిలో ఎలాగున్నాయి, లోకం దృష్టిలో ఎలా ఉన్నాయి. See the difference. అప్పుడు నువ్వు ఎలాగున్నావు, ఇప్పుడు ఎలాగున్నావు అంటే దేవుని దృష్టిలో నువ్వు ఎలాగున్నావు తెలుసా? నీకు తెలియకుండానే యేసుక్రీస్తు నామానికి విరుద్ధంగా జీవించావు. ఇప్పుడు ఇక్కడ ఉన్నావు. ఎంత గొప్పది రక్షణ, ఎంత గొప్పది రక్షణ. ఈ మర్మం ఎరగలే మనం, ఈ మర్మం ఎరగలే మనం. మనం ఏమనుకుంటున్నాం అంటే, అన్న పిల్లాడు మంచోడన్నా, చెడు అలవాట్లు లేవు. నీ అలవాటు నీకంటే మంచి అలవాట్లు ఉన్న వాళ్ళు క్రైస్తవులు కాకపోయినా ఉన్నారు, లేరా? క్రైస్తవులు కాని వాళ్ళు కూడా నీకంటే నాకంటే మంచి అలవాట్లు. ఉదయాన 3ంటికి లేసేవాళ్ళు, ఏదో సూర్యుడికో చంద్రుడికో నమస్కారం పెట్టేవాళ్ళు, యోగాలు చేసే ఎంతోమంది ఉన్నారు. ఏంటి వారికి నీకు వ్యత్యాసం అంటే, ఇక్కడ ఏమంటున్నారు ఆయన? యేసు క్రీస్తు నామానికి విరోధంగా ఉన్నా ఒకప్పుడు నేను, ఇప్పుడు ఆ పేరు కోసం ప్రాణమీయటానికి సిద్ధంగా ఉన్నా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అపొస్తలుడైన పౌలు భక్తుడు కొరింథీ సంఘమునకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం, 15వ అధ్యాయము 9వ వచనంలో ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు చూడండి.
ఏలయనగా నేను అపొస్తలులందరిలో
ఏలైనగా అపోస్తలులందరిలో
తక్కువ వాడను. దేవుని సంఘమును హింసించినందున
ఏం చేసిన? ఒకప్పుడు నేను దేవుని సంఘమును హింసించిన. నువ్వేమనుకుంటున్నావంటే నేనే సంఘం జోలికి పోలేదే, ఏ సంఘానికి నేను పోలేదే. నీ అంతట నువ్వు రాలే ఇక్కడికి. నువ్వు ఎక్కడ కనపడ్డావో, ఎక్కడ పరిచయం అయ్యావో, ఎక్కడ నువ్వు ఒక సంఘంతో నీకు చిన్న రిలేషన్ ఏర్పడ్డా చాలు, నీ గురించి ప్రార్థించిన సంఘము ఎంత దుఃఖపడిందో. అది లేకుండా నువ్వు మార్చబడలే, గుర్తుపెట్టుకో. నేనే మార్చుకున్నా, నా పద్ధతులు నేను మార్చుకున్నా, నా అలవాటు నేను మార్చుకున్నా, నా అంతటి నేను మారా అంటే అది తప్పు, అది తప్పు. చదవండమ్మా, ముందుకు వెళ్ళండమ్మా. అపోస్తులుడు అనబడుటకు యోగ్యుడును కాను, ఆయనను 10వ వచనం, ఆయనను నేనేమై ఉన్నానో దేవుని కృప అయి ఉన్నాను.
దేవుని సంఘము అయినను నేనేమై ఉన్నాను దేవుని కృప వలనే అయి ఉన్నాను.
నేను ఇక్కడ ఉన్నానంటే అదేంటి?
దేవుని
దేవుని కృప. నా సంకల్పం కాదు, నా ప్లాన్ కాదు, నా థింకింగ్ కాదు అని ఎరగాలి. అది ఎరిగితే ఆ సంఘం నుంచి బయటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది, గుర్తుపెట్టుకో. అది ఎరిగితే ఆ సంఘం నుంచి బయటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఏ సంఘం నా కొరకు దుఃఖపడిందో, ఏ సంఘం నా కొరకు దేవుని దగ్గర మొరపెట్టిందో, గోజాడిందో, ఆ సంఘంలో నేను ఉన్నానంటే అది నా ఇష్టము, ఆ సంఘంలో ఉన్న వాళ్ళ కోరిక కాదు. అదేమై ఉన్నది? దేవుని కృప అయి ఉన్నది. జ్ఞాపకం పెట్టుకోవాలి. చూద్దాం, ముందుకెళ్దాం రండి. 9వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 9వ అధ్యాయం 5వ వచనం చూస్తే ఆశ్చర్యకరమైన మాట అక్కడ కనపడుతుంది మనకి. చివరికి నువ్వు ఒకప్పుడు ఏం చేసావో తెలుసా? ఎవరిని హింసించావో తెలుసా? యేసు ప్రభువుని హింసించినావు. జ్ఞాపకం పెట్టుకో. నీ కొరకు పరలోకాన్ని విడిచిన దేవుణ్ణి హింసించినావు. నీ కొరకు రిక్తునిగాను, నీ కొరకు రిక్తునిగాను దాసుడుగాను ఈ లోకానికి వచ్చిన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువుని దేవునితో సమానముగా ఉండుట భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ తన తాను రిక్తునిగా చేసుకున్న యేసుని హింసించినావు అన్నాడు పౌలుతో. యేసు ప్రభువుని ఎప్పుడు ముట్టలేదు ఆయన. కానీ నువ్వు సంఘాన్ని హింసించినప్పుడు, నువ్వు ఆచారయుక్తమైన జీవితం జీవిస్తున్నప్పుడు, ఆయన నామానికి వ్యతిరేకంగా నీ ప్రవర్తన, నీ ఆలోచన, నీ మనస్సు ఉన్నప్పుడు ఎవరు హింస అనుభవించినారట? యేసు ప్రభు హింస అనుభవించినాడు. ఇప్పుడు చెప్పు, నువ్వు ఆరాధన చేయకుండా ఎట్లా వెళ్తావో చూద్దాం. రక్షణ ఎంత గొప్పది, రక్షణ భాగ్యం ఎంత గొప్పది, ఎంత భయంకరమైన జీవితం నుండి ప్రభు రక్షించుకున్నాడని అతడు ఏమంటున్నాడు?
నేను కృతజ్ఞుడనై ఉన్నాను, నేను కృతజ్ఞతలు చెల్లిస్తాను. అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయము 13వ వచనములో మరి భయంకరమైన సంగతి రాస్తూ వచ్చాడు. అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయము ఈ సాక్ష్యం అంతా చెప్తూ ఉంటే పౌలు గారు, ఈ అపోస్తలుల కార్యం ఎవరు రాశారు తెలుసా మీకు? లూకా గారు రాశారు. లూకా గారికి చెప్పినాడు ఆయన సాక్ష్యము. నువ్వు అమ్మ సాక్ష్యం చెప్పు నిలబడంటే ఏం సాక్ష్యం చెప్తావు నువ్వు? అప్పుడు నేను అది చేశాను ఇది చేశాను అని కాదు. ఆయన అలాంటి మాటలు ఏం చెప్పలే. మా అమ్మని బాధ పెట్టాను, మా నాయనను బాధ పెట్టాను, నేను డబ్బు వృధా చేశాను, నేను బజార్లో తిరిగి ఎక్కడని చెప్పాడు పౌలు గారు? ఎక్కడ చెప్పలే. ఆత్మ సంబంధమైన వ్యక్తి సాక్ష్యము ఆత్మ సంబంధమైన సంగతులతో ఉంటే ఎంత సంతోషం ప్రభువుకి తెలుసా? తెలుసా నీకు? గమనించండి ఈ మాట, ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఎవరైనా సాక్ష్యం చెప్పమంటే గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సాక్ష్యం చెప్పమంటే ఏం చెప్తామంటే, అప్పుడు నేను ఏమేమి కథలు చేసినా అవన్నీ చెప్తాను. ఎందుకంటే అవి మర్చిపోలే. They are my sweet memories కదా. నో, పాల అలాగ చెప్పట్లా, అలాగే మాట చెప్పలే. చూడండి, అపోస్తలుల కార్యములు 9వ అధ్యాయము 13వ వచనం.
అందుకు అననీయ, ప్రభువా, ఈ మనుష్యుడు యెరూషలేములో పరిశుద్ధులకు ఎంతో కీడు చేయుచున్నాడు.
ఈ మనుష్యుడు యెరూషలేములో పరిశుద్ధులకు కీడు చేశాడు. ఈ మనిషి పరిశుద్ధులకు కీడు చేశాడు. ఈ మనిషి నరహంతకుడు అనట్లే, పరిశుద్ధులకు కీడు చేసిన జీవితం నాది ఒకప్పుడు.
ఎంతో
నేను పరిశుద్ధుని కాలేకపోయినా కానీ పరిశుద్ధంగా జీవించే నా కుటుంబీకుల్ని, నా బంధువుల మధ్యలో నేను వారికి కీడుగా, అంటే ఒక నష్టముగా నేను జీవించిన ఒకప్పుడు పౌలు గారు ఎంత చక్కగా సాక్ష్యం ఇస్తున్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడంటే, నేను కృతజ్ఞత చెల్లిస్తా దేవునికి, నన్ను మార్చిన దేవునికి నేను కృతజ్ఞతలు చెల్లిస్తా. చదవమ్మా, అపోస్తలుల కార్యములు 22వ అధ్యాయం 4వ వచనం. మరణము వరకు హింసించి తిని, మామూలుగా హింసించాలా నేను పరిశుద్ధుల్ని, వాళ్ళ చావు కోరుకున్నా నేను ఒకప్పుడు, అంత దుర్మార్గుణ్ణి నేను, దూషకుణ్ణి, హింసకుణ్ణి. రెండు మాటలు చదివి అయిపోయింది అనుకుంటున్నావా? కాలే. ఎన్ని సాక్ష్యాలు ఇచ్చినాడు ఆయన పౌలు గారు. తిమోతికి రాసిన 2వ పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం చూద్దాం.
మన క్రియలను బట్టి కాక
మన క్రియలను బట్టి గాక.
తన స్వకీయ సంకల్పమును బట్టి,
అమ్మ అమ్మ చాలా జాగ్రత్త చదువు ఆ మాట.
తన స్వకీయ సంకల్పమును బట్టి, మన క్రియలను బట్టి
మరలా మరలా చదువు, మరలా చదువు.
నువ్వేదో ఘనకార్యం చేసినవని కాదు, నువ్వేదో మానేసినవని, నువ్వేదో మారిపోయినవని, నీ క్రియలను బట్టి కాదు. దేన్ని బట్టమ్మా?
తన స్వకీయ సంకల్పమును బట్టి
తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలముననే
అనాది కాలమున క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినదియు
మనకు అనుగ్రహింపబడినదియు.
క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన.
అబ్బా, ఏం రక్షణది! అనాది సంకల్పములో ఉన్న రక్షణను బట్టి నిన్ను మార్చుకున్నాడు దేవుడు. నువ్వు మారింది కాదు. బ్రదర్, నేను ఇదివరకు అది చేశా, ఇది చేశా, నేను ఇప్పుడు మారిపోయా. నువ్వు అలవాట్లు మార్చుకున్నావేమో అంతే. నీ అలవాటు మారితే దేవునికి అవసరం లేదు. నీ ఆత్మీయ జీవితం మారాలి. నీ ఆలోచన కాదు మారాల్సింది, నీ మనసు. పౌలు గారు ఎఫెసీ సంఘమునకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనంలో ఏమంటున్నారంటే,
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
కృపచేతనే రక్షించబడితే నీ మార్పు నీది కాదు నాయన, ఆయన కృప నీ ఎడల ఉన్నది కనుక అందును బట్టి రక్షించబడ్డావు.
అది మీ వలన కలుగదు.
జ్ఞాపకం చేసుకో. తీతుకు రాస్తూ అంటాడు, కనికరము అంటాడు 3వ అధ్యాయం 5వ వచనంలో. తీతుకు రాసిన పత్రికలో 3వ అధ్యాయం 5వ వచనంలో అంటాడు,
మనము నీతిని అనుసరించి
మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక,
అది చాలా ఇంపార్టెంట్. 2 సార్లు వచ్చింది ఆ మాట చూసారా? నీ క్రియల మూలమని కాదు నీకు మారు మనసు రక్షణ అనేది వచ్చింది. క్రియల మూలముగా కాదు అంటే అర్థం ఏంటి? నీ పద్ధతులు, నీ అలవాట్లు, నీ పద్ధతి, నీ విధానం, నీ జీవిత విధానం మార్చుకుంటే నీ జీవన విధానం ఎవరు మార్చుకోమని? నిన్ను ఎవరు మార్చుకోమని? ఎవరు మార్చుకోమని? నేను అన్నాను, బ్రదర్ తాగొద్దని బైబిల్లో ఉందా అని ఒక వ్యక్తి నన్ను అడిగినాడు. నీ అంతరంగం అడిగేదాకా తాగరా అని చెప్పాను. నీ అంతరంగం నిన్ను అడగాల, నీ మనస్సాక్షి నిన్ను ఒప్పించాలి, అంతేగాని బైబిల్లో ఉంటే మాంతావా నువ్వు? బైబిల్లో ఉంటే మాంతావా నువ్వు? మాను. అంత చక్కగా ఈ మాట అంటున్నారు ఆయన. చదవమ్మా. మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే.
క్రియల మూలంగా కాక తన కనికరము చొప్పుననే.
చాలు ఆ మాట, తన కనికరము చొప్పుననే. ఆయన కనికరించినాడు, నువ్వు కావాలనుకున్నాడు, నీ ఆరాధన కావాలనుకున్నాడు, నీ ముఖవర్చస్సు ఆయన ముఖార విందము నువ్వు ఈ దినం చూసుకోవాలని కోరుకున్నాడు. అందుకే నిన్ను సజీవునిగా ఉంచినాడు, నన్ను సజీవునిగా ఉంచినాడు, ఆయన సన్నిధికి తీసుకొని వచ్చి కూర్చుండు పెట్టుకున్నాడు. అంతేగాని బ్రదర్ నేను ఇప్పుడు ఇదివరకు లాగా సండే అటు ఇటు పోతలే, గుడికే పోతున్నా, ఏదైనా ఘనకార్యం ఏం చేయలే, నీ క్రియల మూలముగా కాదు అంటున్నాడు. మరే పదే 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 అంటున్నాడు. That's not because of your deeds. నీ క్రియలు కాదు, ఆయన కనిక, the mercy of God, ఆయన కృపను బట్టి, ఆయన కనికరాన్ని బట్టి ఇక్కడ ఉన్నాం మనం. రోమీయులకు రాస్తూ 5వ అధ్యాయము 8వ వచనంలో ఏమంటాడంటే, ఆయన ప్రేమను వెల్లడిపరిచినాడమ్మా.
అయితే దేవుడు మన ఎడల ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే
ఎట్లనగా మనము ఇంకను పాపులమై ఉండగానే,
పాపులమై ఉండగా.
క్రీస్తు మన కొరకు చనిపోయెను.
అర్థమేంటి చెప్పండి ఒకసారి. నువ్వు మారు మనసు పొందినాక యేసు ప్రభు చనిపోలే, గుర్తుపెట్టుకో. నువ్వు ఎరిగినాక యేసుక్రీస్తు రక్షకుడు కాలే. నువ్వు ఎరగక ముందే, నువ్వు తెలుసుకోక ముందే నీ కొరకు క్రీస్తు చనిపోయినాడు. అంటే నీ సంకల్పం ఎప్పటిది జ్ఞాపకం పెట్టుకో. ఎంత చక్కని మాట అక్కడ అంటాడు. తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా
మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. నువ్వు ఎరగక ముందే, నువ్వు మారక ముందే నిన్ను మార్చుకోవాలని ముందుగానే తన రక్తాన్ని చిందించి సిద్ధంగా ఉంచినాడు. నువ్వు రక్షణ పొందిన యేసు ప్రభు మరణించలే, నువ్వు మారు మనసు పొందిన యేసు ప్రభు రక్షకుడు అవలే. మనం ఇంకనూ పాపులమై ఉండగానే తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనములో ఏమంటారంటే, ఎవరు చేయమన్నారా నీ కార్యం చెప్పండి. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనము,
ఆయన.
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను తన కోసరం పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను.
సమస్త దుర్నీతి నుండి మనలను విమోచించి తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే అర్పించుకున్నాడు. నువ్వు అడిగితే చేసేది కాదు ఆ కార్యం. నువ్వు అడిగితే చేయలే, నువ్వు మారుతావని చేయలే. నువ్వు మారితే నీ ఇష్టం, మారకపోతే నీ ఇష్టం. మనము సత్క్రియలు చేయాలని, మన దుష్క్రియలు విడిచిపెట్టాలని తనను తానే ఏం చేస్తున్నాడమ్మా?
మన కొరకు అర్పించుకొనెను.
అర్పించుకున్నాడు. ఏం చేస్తున్నాడు? అర్పించుకున్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, రక్షించబడ్డావంటే, మారు మనసు పొందావంటే దీని వెనక దేవుని సంకల్పం ఉంది, గుర్తుపెట్టుకో. నీకంటే మంచి అలవాట్లున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, నీకంటే మంచి పేరు పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు, డౌట్ లేదు నీకు. నీకంటే దయాహృదయం కలిగిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ లోకంలో, లేరా? లేరంటారా? నాకంటే మంచి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ప్రభు నా క్రియలను బట్టి నన్ను రక్షించుకోలే, నా మంచితనాన్ని బట్టి నన్ను రక్షించుకోలే, నేను మంచివాడిని నన్ను ఈ ఉదయకాలం ఇక్కడికి తీసుకురాలే, నాకంటే మంచి వాళ్ళు ఉన్నారు వాళ్ళని తీసుకురాలే. కానీ తన కృపను బట్టి, తన కనికరాన్ని బట్టి, నా కొరకు ముందుగానే తనను తాను అర్పించుకున్న ఆ యొక్క త్యాగాన్ని బట్టి నన్ను ఈ ఉదయకాలం ఇక్కడికి తీసుకుని వచ్చినాడు. అప్పుడు పౌలు గారు అంటున్నాడు, మునుపు నేను దూషకుడను, హింసకుడను. అంటే ఏంటంటే ఏమేమి చెప్తూ వచ్చాడు? పరిశుద్ధులకు కీడుగా బతికా నేను కొంతకాలం, వాళ్ళ మరణం కోరుకున్న ఒకప్పుడు నేను మత పిచ్చిలో ఉన్నా. నేను ఒకప్పుడు మతం అంటే నాకు పిచ్చి ఒకప్పుడు. ఆ మతం నాకెందుకు అనుకుని, ఇది మతం కాదురా అంటే ఎవరిన్లే, యోధ మతం తప్ప ప్రపంచంలో మతం లేదనుకున్న పౌలు మాట్లాడుతున్నాడు ఈ మాట. మతం అంటే నాకు ఒకప్పుడు పిచ్చి ఉండే, కానీ ఇప్పుడు నేను ఎరిగిన, నేను మారు మనసు పొందకముందే, నేను రక్షింపబడకముందే, అసలు నేను ఎరగనప్పుడే తన ప్రేమను వెల్లడిపరిచినారు. ఎలాగంటే నా కొరకు ఆయన ముందుగానే కలువరి సిలువలో మరణించినాడు. నా కొరకు ఆ క్రయధనముగా ఆ పరిశుద్ధ యవ్వన విలువైన రక్తాన్ని ఆ గొల్గొతా కొండ బండల మీద ప్రవహింపజేసినాడు.